9వ సూత్రం. స్వరసవాహి విదుషోపి తథా ఆరూఢో అభినివేశ. స్వరసవాహి, స్వరస అంటే తన రుచి, స్వ అంటే తన, రస అంటే రుచి. తన రుచి అనే మాటకి తాత్పర్యార్థం అంటే వాడి తరహా అది అంటాం చూడండి, వాడి స్వభావం అది. స్వరసం అంటే స్వభావం, స్వరసవాహి అంటే స్వభావ సిద్ధముగానే, సహజంగా అన్నమాట. విదుష అంటే విద్వాంసునకు, అపి అంటే కూడాను, విద్వాంసుడు కూడా స్వభావ సిద్ధంగా, తథా అంటే అదే విధముగా, ఆరూఢ అంటే లోతుగా నాటుకొని స్థిరపడి ఉన్నట్టిది, అభినివేశ అభినివేశమనబడును. ఏమిటి దీని తాత్పర్యం? స్వభావ సిద్ధంగా అన్నీ తెలిసినటువంటి పెద్దలకి కూడా సర్వసామాన్యమైనటువంటి ఏమీ తెలియని వాళ్ళు, ఏమీ చదువుకోనిటువంటి వాళ్ళు, అన్ఎడ్యుకేటెడ్ అయినటువంటి వాళ్ళకి ఎంత తీవ్రంగా గాఢంగా నాటుకుని ఉన్నదో అంత తీవ్రంగాను అంత గాఢంగాను చదువుకున్న వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి, వేదాంతం ఎరిగిన వారికి, వివరించి చెప్పిన వారికి కూడాను లోపల నాటుకొని పోయి ఉన్నటువంటి ఒకానొక లక్షణము పేరు అభినివేశము అని అంటారు. కృష్ణాచార్య గారు పిహెచ్డి అంటే ఏం లాభం లేదండి, ఇవన్నీ ఎరుగు. బలానా వారు ఎంబీబీఎస్, బలానా వారు ఇంజనీర్ట, ఇవన్నీ ఎరుగున్న విషయాలు, ఇవి పనికొచ్చే విషయాలు కావు. ఏమిటి అలాగే నాటుకొని పోయింది? చదువుకున్నవాడికి కూడా ఏమీ తెలియని వాడికి ఎంత గట్టిగా భయంగా నాటుకుని ఉందో అంత గట్టిగాను ఉంది. దాని పేరు ఏమంటారు? మృత్యుభీతి. మనం చచ్చిపోతాం అనేటువంటి నమ్మకం. మృత్యువు లేదని శాస్త్రీయంగా తెలిసిన వాడికి కూడా శరీరం పంచభూతాలతో చేయబడింది, ఇవన్నీ ఒక చోట ఏర్పడితే జీవుడు ఉన్నట్టుగా కనిపిస్తుంది, ఈ గువ్వలాగా వాగుతాం ఇవన్నీ. ఇది క్యాసెట్ పెడితే వాగుతుంది చూడండి, అలాగా టిపికల్ గా వాగేస్తాం. కానీ స్వయానా చచ్చిపోవాల్సిన టైం వచ్చినప్పుడు ఇంకెవడన్నా పోయేటప్పుడు అయితే ఇవన్నీ చెబుతాం. అదేమిటంటే పోవటం ఏమిటి, మరి బొత్తిగా ఎక్కడికి పోతాం, మరి ఇక్కడే ఉంటారు, ఊరికే చచ్చినట్టు బడి ఉండి అంటాం.
అలా ఒక 100 మందికో 1000 మందికో మనం ధైర్యం చెప్పాక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన లాట కూడా వస్తుందిగా ఓ రోజుకి. ఏకచక్రపురంలో బకాసురుడి దగ్గరికి వచ్చినట్టు వచ్చినప్పుడు డాక్టర్ గారు చెబుతారన్నమాట, మీరు నేనా? అవునండి, చనిపోడు స్వయానా వేలు విడిచి అట్లాంటివి ఏం లాభం లేదు, సొంతంగా ఇంకేం మార్గం లేదు డాక్టర్. అదే చదువుకున్నవాడు అంతే, చదువుకోని వాడు అంతే. అంతకు ముందు చెప్పినటువంటి గువ్వలాంటి కబుర్లన్నీ తనకు కాదు కాబట్టి చెప్పాడు, తాటిపట్టకు ఎదురు డేకమన్నాడు అన్నారు. వాడు పాపం కాశీ పెడుతున్నట్టు నడిచి పెడుతూ ఉంటే వాడు ఎవడో ఊరుకోక ఏడిపించటానికి డేకుతూ పెడితే ఎక్కువ పుణ్యం వస్తుంది అన్నట్టు. తనకు కాదుగా అందుకని సరే బాబు నిజం అనుకుని వాడు డేకుతూ పెడుతున్నట్ట. ఇంకొంత దూరం పోయాక ఇంకోటి ఏం చేసేట, ఇలాంటి తాటిపట్ట ఒకటి పేళ్ళు లేచింది, కింద వేసుకోవాలి, దానికి పేళ్లకు ఆపోజిట్గా ఇటు నుంచి అటు డేకుతూ కాశీ దాకా పెడితే పుణ్యం వస్తుంది అన్నట్టు. ఏమిట్రా ఇది సామెత అంటే, తన పృష్టం కాకపోతే తాటిపట్టకు ఎదురు డేకమన్నాడు, తన శరీరం కాదు కాబట్టి సలహా ఇచ్చేట. అలాంటి గనక మోక్షం చెప్పాము. మృత్యు ఏదండి అసలు మృత్యువు? దేహి నిత్యం అవధ్యోయం, ఈ దేహి చాలా నిత్యుడైనటువంటి వాడు, అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో అశేషయో. వీడు నీటిలో తడిపితే తడవడండి, నిప్పుతో కాలిస్తే కాలడండి, మనం కాదు కాబట్టి. భగవద్గీత 18 అధ్యాయాలు క్షుణ్ణంగా నిద్రలో కూడా ఎప్పుడన్నా జ్వరం వచ్చినా కూడా డెలీరియంలో ఒక అధ్యాయం కలవరించేంత వచ్చు. భగవద్గీత ఉపనిషత్తు అన్నదాకా డెలీరియం వస్తుంది, కలవరిస్తాడు. పతంజలి యోగ సూత్రాలు క్షుణ్ణంగా వచ్చు. తర్వాత కఠోపనిషత్తులో యముడి దగ్గరికి వాడు వెళ్ళి మాట్లాడినటువంటి సంభాషణ అంతా నోటికోవచ్చు, నాలుక చివర ఉంది, లోపలికి వెళ్ళలేదు. కానీ మృత్యువుని గురించినటువంటి ప్రపంచంలో ఉన్న సమస్త ఇతిహాసములు వచ్చు. ధృతరాష్ట్రుల వారు తనత్సు జాతుడిని మృత్యువు లేదని కొందరంటారు, ఉందని అంటారు, అది కూడా వచ్చు. కానీ ధృతరాష్ట్రుడు అది విన్న తర్వాత ఏ స్థితిలో ఉన్నాడో మనం అదే స్థితిలో ఉన్నాం. దాని పేరు అభినివేశం అంటారు. సార్ కంగారు పడకండి, చూసుకోండి ఎవడికి వాడు అన్నారు. ఏమన్నా దీన్ని సడలించుకోగలిగినట్లయితే మళ్ళీ కొంచెం ముందుకు పెడదాం యోగాభ్యాసానికి. మనం 9వ సూత్రంతో క్లేశములు 5 పరిగణనం చేయటం అయిపోయింది. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము అనేటువంటి క్లేశములను గూర్చి నిర్వచనం చేశారు. అయితే తొలగించుకుంటేనో వీటిలేనన్నా ఎలా తొలగించుకుంటావు అని ప్రశ్న. మనస్సుని క్షాళనం చేసుకుంటే పోదు అంటే పోదు. అది వీటితో ఉన్న చికాకు. ఏదో గబాలన దెబ్బ తగిలింది, నొప్పెట్టింది, ఆ దెబ్బ తాలూకు పచ్చి ఉన్ననాళ్ళు నొప్పి ఉంటుంది, నొప్పి పచ్చి తగ్గిపోగానే దెబ్బ తగిలింది అనేటువంటిది ఉంటుందా ఇంకా మనస్సు? అలా కాదు ఇది. మనస్సుకు కూడా ఒంటికి తగిలిన దెబ్బల్లాంటి నొప్పి, అలా కాకుండా వేలు మిషన్ కింద పడి తెగిపోయింది అనుకోండి, నొప్పి ఉన్ననాళ్ళు పచ్చి ఉన్ననాళ్ళు బాధ ఉంటుంది. హాస్పిటల్ నుంచి ఇంటికి పంపించారు, నువ్వు అన్నీ తినచ్చు అన్నీ చేయొచ్చు పర్వాలేదు అన్నారు. అయినప్పటికీ తన వేలు తెగింది అనేటువంటిది పోతుందా మనస్సులోంచి? కనుక చేయి గీసుకుపోయింది, మంట పుడుతుంది, పుండయింది అన్నటువంటిది మనస్సు మీద రిజిస్టర్ అయినటువంటి లెవెల్ కిన్ని, వేలు తెగింది అన్నటువంటిది రిజిస్టర్ అయిన లెవెల్ కిన్ని, రెండు లెవెల్స్ ఒకటి కాదు, ఒకదాని వెనక ఒకటి ఉంటాయి. అంటే మొదటిది ఒక 2-3 రోజులు వారం రోజులు మనస్సు మీద రిజిస్టర్ అయి ఉంటుంది. ఎందుచేత రిజిస్టర్ అయి ఉంటుంది అంటే అది పుండు మండుతూ ఉంటుంది కానీ భగభగ. ఎందుకు మండటం అంటే ప్రకృతికి మనకంటే ఎక్కువ బాగా తెలుసు. ఇది తగ్గకుండానే మన ఈ వేలు అటు ఇటును బేసిలు అవుతాం, దున్నపోతలే అది మండకపోతుంది. అంటే ఎంతవరకు అయితే వేలుని జాగ్రత్తగా భద్రంగా అట్టి పెట్టాలో అది మనం అట్టే పెట్టేటువంటి కామన్ సెన్స్ బయలాజికల్ బీయింగ్స్ కనుక మనకు లేదు. కానీ లోపల పనిచేస్తున్న intelligences non biological supra biological beings అంటే దేవా కింగ్డమ్ అంటారు, దేవతలు. కనుక వాళ్ళు ధర్మస్వరూపులే గాని మానస స్వరూపులు కాదు. అంటే అంటే ప్రాపర్టీసే గాని వాళ్ళ దగ్గర ఉన్నటువంటివి మైండ్ ఉండదు వాటికి. అంటే properties of matter, properties of mind, properties of senses, properties of time, space, ఇవి తప్ప ఇంకేమీ పనిచేయవు దేవతల యందు. అంచేత మెంటల్ బీయింగ్స్ కాదు వాళ్ళు. అంచేత ఏది అవసరమో అది అన్నాళ్ళు ఖచ్చితంగా ఉండేట్టుగా పనిచేస్తూ ఉంటారు. పగ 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 మండిపోతూ ఉంటుంది. మంట ఎప్పుడు తగ్గుతుందంటే పొరపాటున మీతో ఉపన్యాసం ఇస్తూ ఏదో గొప్ప విషయం చెబుతున్నాను కావచ్చు అనుకుని తెలియక బలం మీద కొట్టినా ఇబ్బంది లేనటువంటి స్థితి వచ్చేటప్పుడు అప్పుడు నొప్పి తగ్గుతుంది. అప్పటిదాకా తగ్గదు కనుక అట్ట కొట్టం. అంటే మన అయ్యా బాబు అని చెప్పినట్లయితే మనం ఎంతవరకు వింటామో, ఒకళ్ళు ఒకళ్ళు వింటున్నామా? అది లోపల ఉన్న దేవతలకి తెలుసు మనం ఎంత ఇడియట్స్, మన లాజిక్ ఎట్లాంటిదో. మన లాజిక్ తిన్నగా ఉంటే ప్రపంచంలో అందరం ఒకళ్ళతో ఒకళ్ళు తిన్నగా బాగానే ఉండేవాళ్ళం కదా. ఇన్ని రకాలైనటువంటి ఒపీనియన్స్ అనేటువంటి ఇడియాటిక్ నేచర్స్ ఉండేవి కదా. ఒపీనియన్స్ అంటే అర్థం ఏంటి? వీడు కొంత ఇడియటు, వాడు కొంత ఇడియటు, నేను కొంత ఇడియటు, మూడు విషయాలు ఈ ముగ్గురు కలవని చోటు ఉంది. లేకపోతే మూడు ఒపీనియన్స్ ఎందుకుంటాయి?
కోపడకండి, ఆలోచించుకోండి. ఒక విషయాన్ని గురించి మూడు అభిప్రాయములు ఉన్నాయంటే అర్థం వాడికి కొంత బుద్ధి లేదు, వీడికి కొంత బుద్ధి లేదు, నాకు కొంత బుద్ధి లేదు, ముగ్గురికి మూడు కొంచెాలు బుద్ధి లేక ఇట్లాగా 10 మందికి అయితే ఎట్లా ఉంటుందో వాడు ఒక కథ రాశాడు బ్లైండ్ మ్యాన్ అండ్ the ఎలిఫెంట్లో. అంటే 10 మంది గుడ్డివాళ్ళు ఏనుగంటే ఏమిటి పిహెచ్డి చేద్దామని బయలుదేరారట ఓ యూనివర్సిటీకి. ఒకడు వెళ్ళి చేత్తో ఏనుగును పొట్ట మీద తడిమేట. సరే ఏనుగనగా గోడవలే ఉండును అని చెప్పి రాశాడు, థీసిస్ ఒకటి ప్రొడ్యూస్ చేశాడు. ఇంకోడు కాలు పట్టుకుని తడిమేట. అట్లా కాదు, ఏనుగనగా చెట్టు మ్రానివలే ఉండును అన్నట్టు వాడు, అది రాసేసాడు వాడు. ఇంకోడు తొండం పట్టుకుంటే ఇట్లా చుట్టేసింది చేతి చుట్టూ, గభాలను వదిలించుకుని ఏనుగనగా పెద్ద త్రాచు వలె ఉండును అని రాసేసాడు, పాము వలె ఉండును. ఇంకోడు తోకట్టుకున్నట్ట, వాడేం చేశాడు, అటు ఇటు విదిలించింది, విదిలించిన వంగదు ఏనుగి తోక. అంచేత వాడు ఏనుగనగా ఒక స్టిక్ అంటే పుల్ల కర్రవలే ఉండును, అటు ఇటు కదులుచుండును అని రాశాడు. అవి ఎలాంటి అభిప్రాయాలు మనం ఒపీనియన్స్ అంటాం చూడండి, ఇవన్నీ అలాంటివి, అంతకంటే పెద్ద గొప్పవి కాదు. అంటే మనం సత్యాన్ని స్పృశించి ఉన్నట్లయితే ఒపీనియన్స్ ఉండవు, సత్యమే ఉంటుంది మన దగ్గర. కనుక మనం మనస్సుని స్థూలంగా పిలిచేటువంటి దాంట్లో ముందు అనేకములైనటువంటి లేయర్స్, పొరలు ఉన్నవని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఆ పొరలలో మధ్య మధ్యన దుమ్ము పట్టం, ఇసుక రేణువులు పట్టం, సముద్రపు ఒడ్డున ఉన్నాం కనుక తుప్పట్టడం, ఇట్లాంటివన్నీ ఉంటాయి. దాని పేరే ఇప్పుడు చెప్పిన క్లేశములు. అన్నిట్లో మొదటి క్లేశం ఏమిటంటే అందరికీ కామన్గా ఉండేటువంటిది, అంటే వేపకాయంత ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది అది. ఎవరికి అది ఉండకపోతే జన్మ ఉండదు, చెబుతాడు తర్వాత. దాంతోనే ఆ వేపకాయంతలోంచే తొలక గురిగింజంతా తీసి మిగతా నాలుగును తయారు చేస్తాడు లోపల. చెప్పాడు కదా బేసిస్ అదే అని. ఆ మొట్టమొదటిదే ఏమిటి అంటే వీడు మా బావమరిది అంటే, బావమరిదే మనిషే, మనిషి అనే సంగతి గుర్తుండదు, బావమరిది అనే సంగతి గుర్తుంటుంది. అది అవిద్య అంటే. అంటే ఇనుము ఉందంటే మొట్టమొదటి దానికి ఉన్న దోషం ఏమిటంటే తుప్పు పట్టడం. అది మనం ప్రివెంట్ చేస్తే మిగిలినవన్నీ ప్రివెంట్ చేయొచ్చు అన్నట్లుగా అవిద్య అనేటువంటి దాన్ని తొలగించుకుంటే మిగతా నాలుగు క్లేశంలో ఉండవనే సత్యం. అందుకని దీన్ని వాష్ ఆఫ్ చేయటం కానీ మైండ్ని ప్యూరిఫై చేయటం కానీ ఇట్లాంటి ప్రాక్టికల్లీ not possible. అర్జునుడు కృష్ణుని అడిగినటువంటి ప్రశ్నల్లో చంచలం హి మనః కృష్ణ, మనస్సు చాలా చంచలం, దీన్ని పట్టడం అనేటువంటిది చాలా కష్టం, మనో దుర్నిగ్రహం అంటే చాలా కరెక్ట్ అన్నాడు కృష్ణుడు. అంతేగాని సమాధానం ఏం చెప్పాడు భగవద్గీతలో ఏం చెప్పాడు? అసంశయం మహాబాహో, no doubt about it, you the great armed అన్నాడు. మహాబాహో అందుకని అంటే బాహువులతోనూ కత్తులతోనూ రేజర్లతోనూ అయ్యే పని కాదు ఇది.
అది వాడు చెప్పింది. మనం దుర్నిగ్రహం, ఊరికే మెల్లిగా అంటావేటి, చెలించడం అని దుర్నిగ్రహం అన్నాడు. కంట్రోల్ చేయడానికి పాసిబుల్ కాదు, స్ప్రింగ్ అల్లే తొక్కిన కొద్దీ పైకి తంతుంది, జాగ్రత్త అన్నాడు. చలం చలం గారంటే అదే అన్నాడు. వచ్చి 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 ఏ రమణాశ్రమంలోనో పడితే తప్ప అంతవరకు చలంగా ఉండేవాడు, అక్కడి నుంచి నిశ్చలం అయ్యేవాడు ఒక క్షణంలో. అయితే ఎందుకు అంత క్షణంలో ఆయన మారాడంటే, అంతకు ముందు త్రికరణ శుద్ధిగా సిన్సియరే, తర్వాత త్రికరణ శుద్ధిగా సిన్సియరే, అది ఒక్కటి రక్షించింది. అందరూ రమణాశ్రమానికి వెళ్ళిన వాళ్ళు ఆ మార్పు వచ్చిందా? గంగలో తిరుగుతూ ఉన్న చేపలకి అన్నిటికీ మోక్షం ఎట్లయితే రాదో, మహానుభావుల దగ్గరికి వెళ్ళినటువంటి వాళ్ళందరిలోకి ఆ మార్పు రావడం. బేలూరు మఠానికి వెళ్ళి వచ్చినటువంటి వాళ్ళందరికీ సమాధి కుదురుతుందా? వాడిని సమాధి చేసినా కుదరదాం. వాళ్ళు అంతకుముందు దాని బీజం ఉండాలి. అలా కుదరాలంటే ప్రతి వాడిని ఫిజికల్ గా తీసుకెళ్ళి అక్కడికి తోసి తీసుకొస్తాం కదా. ఏది మానవ జాతిని బాగు చేయటం కోసం అని చెప్పి మ్యాస్ స్కేల్ పునరుద్ధరణ. మీరు ఓట్లేసి మమ్మల్ని గెలిపించినట్లయితే మిమ్మల్ని అందరినీ బేలూరు మఠంలో స్నానం చేయించి తీసుకొస్తాం, లేదా పలానా చోట మిమ్మల్ని అందరినీ బాప్టైజ్ చేయిస్తాం, మీ మైండ్లన్నీ బాగుపడతాయి. అలాంటిది ఏదైనా పాసిబుల్ అయితే ఈ పాటికి ఎప్పుడో చాలా పెద్దవాళ్ళు వచ్చారుగా, చేసి చూశారు. ఇక్కడ విత్తనం ఉంటే వాడు తోటమాల ఏమన్నా పనిచేస్తాడు, కానీ ఇవి లెడ్ షాట్ విత్తనాల్లో చేయబడినవి ఏం చేస్తాం, ఏం చేసేది లేదు. కనుక మనస్సు ఏమి సందేహం లేదు. చెంచలేడు మరీ చెంచలున్నారా అన్నాడు. అదే ఆన్సర్ ఇవ్వాల్సింది గురువు. అంటే అర్థం, ఆ ప్రయత్నం చేయకరా సన్నాసి, చేయవలసింది ఇంకొక ప్రయత్నం అని చెబుతున్నాడు. ఇక్కడ కూడా అదే చెబుతున్నాడు. అంటే మనస్సును కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేసిన వాడు ఎవడో కూడా బతికి బయట పడలేదు, బట్టగట్టలేదు, నెగ్గలేదు. ఆ ప్రయత్నంలోనే చనిపోయి 10 సంవత్సరాలు చేసినా, కృషి 20 సంవత్సరాలు చేసినా, 30 సంవత్సరాలు చేసినా నెగ్గటం ఉండదు కనుక 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు చేస్తూ చేస్తూ చనిపోవటం తప్ప రెండవ ఫలితం లేదు. దానివల్ల మనస్సును కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేసిన వాళ్ళంతా, అంటే మైండ్ని కాన్సన్ట్రేట్ చేయటం కానీ, అంటే మనస్సుతో వృధాగా పోరాడుతూ ఆ పోరాటంలో వీరస్వర్గం అలంకరించుట, అదొక్కటి తప్ప ఇంకేం మిగలదు. ఇక్కడ కూడా అదే చెబుతున్నాడు. ఎలాగండి వీటిని జయించడం అంటే సూత్రం చెప్పాడు 10. జాగ్రత్త, మీరు ఎరుగున్న మెథడ్ సప్లై చేయకండి అంటున్నాడు. ఈ సూత్రానికి వ్యాఖ్యానాలు వివరణలు కూడా సూత్ర అర్థాన్ని టచ్ చేయకుండా పక్క నుంచి వెళ్ళిపోయారు పెద్దవాళ్ళు కూడా. అంటే ఆయన ఏం చెబుతున్నాడో కష్టం. అయితే కొందరు పెద్దవాళ్ళు ఇచ్చారు, మనకు ఆధారం ఉన్నది. ఉదాహరణకి జ్వాలాకూలుడు ఇచ్చాడు. ఇచ్చినటువంటిది మనకి అనుష్ఠానానికి సరిగ్గా ఉన్న సొల్యూషన్ ఉన్నటువంటిది ఆన్సర్. కానీ లేకపోతే నేనేదో పాండిత్యంతో నా ఇష్టం వచ్చే తమాషా అయిన అర్థం చెబుతా వినండి అంటే మీకు ఎందుకు పనికొస్తుంది?
అక్కడ the capacity to interpret కాదు కావాల్సింది, the practicability and the result when applied and verified, అది అక్కడ కావాల్సింది. అక్కడ మీకు జ్వాలకూలుడు ఇచ్చినటువంటి సమన్వయం, మరికొందరు ఇద్దరు ముగ్గురు పెద్దలు మోరియా మొదలైన వాళ్ళు ఇచ్చిన సమన్వయం సరిపోతుంది. ఇప్పుడు నేను చెబుతూ ఉన్నది వాళ్ళు ఇచ్చిన అర్థం. ఈ అర్థం మీకు బాగా మనస్సు పట్టే వరకు ఇంతకుముందు సంస్కృతంలోనూ దాంట్లోనూ ఇచ్చినటువంటి వ్యాఖ్యానాలు వివరణలు చదవకండి 5-6 నెలలు పోయిన తర్వాత, ఎందుకంటే అయోమయాన్ని పడతారు. అంటే వాళ్ళు ఏం చెబుతున్నారో వాళ్ళకే తెలియలేదు, అంటే మనకు అంతకంటే నాకు ఇంత కూడా తెలియలేదు. ఇది సూత్రం, చాలా గడ్డైన సూత్రం.